ಮಾಡಿ ಅವ್ರನ್ನ ಮನೆ ಮುಟ್ಟಿಸುತ್ತಾನ ಜವಾಬ್ದಾರಿ ಊರವರೇ ಸೇವೆ ಮಾಡಿ ಈ ರೀತಿಯಾಗಿ ಈ ಮಟ್ಟದಲ್ಲಿ ಅಬ್ಬಾಸ್ ಅಲಿ ಮಹಾತ್ಮೆಯನ್ನ ಗಗನ ಗಾಳಿಯಲ್ಲಿ ಧ್ವಜ ಹಾರಾಡುವಂತೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಆ ಊರಿನ ಜನತೆಗೂ ಸಹಿತ ನಾವು ಶರಣು ಶರಣು ಸಲ್ಲಿಸ್ತಾ ಇದ್ದೇವೆ. ಈ ರೀತಿಯಾಗಿ ನಾನು ಸದ್ಗುರುವಿನ ಮಹಾತ್ಮೆಯನ್ನು ಸಹಿತ ಹೇಳಿ ನನ್ನೆರಡು ಮಾತುಗಳನ್ನು ಮುಗಿಸ್ತೇನೆ. ನನ್ನ ಹೆಸರು ಮಹಾಂತೇಶ್ ಉಪ್ರಾಳ, ನಲ್ಗಂದಿನ್ನಿ.
ಹಬ್ಬವನ್ನು ಸಡಗರದಿಂದ, ಸಂಭ್ರಮದಿಂದ, ಉಲ್ಲಾಸದಿಂದ ಆಚರಣೆ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಸಂಪ್ರದಾಯ ಇಲ್ಲಿಗೂ ಮುಂದುವರಿತಾ ಇದೆ. ಹೋದ ವರ್ಷ 30ನೇ ವರ್ಷದಲ್ಲಿ ಪರಮ ಪೂಜ್ಯ ಸದ್ಗುರು ಅಬ್ಬಾಸ್ ಅಲಿ ತಾತನವರ ಪಾಂಜಾವನ್ನು 1 ಕೋಟಿ ರೂಪಾಯಿ ವೆಚ್ಚದಲ್ಲಿ ಭಕ್ತರ ಸಹಾಯ ಸಹಕಾರದೊಂದಿಗೆ ಬಂಗಾರದ ಮೂರ್ತಿಯನ್ನು ಮಾಡಿ ಭಕ್ತರ ಬಾಳು ಬಂಗಾರವಾಗಲಿ ಎನ್ನುವ ಉದ್ದೇಶದೊಂದಿಗೆ ಮೊಹರಂ ಹಬ್ಬವನ್ನು ಆಚರಣೆ ಮಾಡಿದರು. ಈ ವರ್ಷವೂ ಸಹ 31ನೇ ವರ್ಷದ ಮೊಹರಂ ಹಬ್ಬವೂ ಸಹ ಸದ್ಗುರು ಅಬ್ಬಾಸ್ ಅಲಿ ತಾತನವರ ಆಶೀರ್ವಾದದೊಂದಿಗೆ, ಪರಮ ಪೂಜ್ಯ ಗುರುಗಳ ಕೃಪೆಯೊಂದಿಗೆ, ಊರಿನ ಗುರು ಹಿರಿಯರ ದೈವ ವೃಂದದವರ ಅನುಗ್ರಹದೊಂದಿಗೆ, ಸದ್ಗುರುವಿನ ಸೇವಾ ಸಮಿತಿಯ ಕಾರ್ಯಕರ್ತರು, ಸದ್ಗುರುವಿನ ಸಕಲ ಭಕ್ತಾದಿಗಳ ಸಹಾಯ ಸಹಕಾರದೊಂದಿಗೆ.
ರಹೀಂ. ಪರಮ ದಯಮಯನು ಕರುಣಾನಿಧಿಯಾದ ಅಲ್ಲಾನ ನಾಮದಿಂದ ಎನ್ನ ಆರಾಧ್ಯ ದೈವ ಸದ್ಗುರು ಅಬ್ಬಾಸಲಿಯನ್ನು ನನ್ನ ಹೃದಯದಲ್ಲಿ ಇರಿಸಿಕೊಂಡು, ಈ ಊರಿನ ಅಧಿದೇವತೆಗಳಾದ ಮಾರಿಕಾಂಬ ದುರ್ಗಾದೇವಿ ಪಾದಕ್ಕೆ ನಾ ಹಣೆಮಣೆದು, ఈరోజు మొహరం పండుగ సద్గురు అబ్బాస్ అలీ సవారీ ఈరోజు జరుగుతుంది. బాగా చాలా భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మరి మహారాష్ట్రం అక్కడ నుంచి ఈ గోన్వార్క వచ్చి ఆ భక్తులు తమ కోరికలు ఆ భగవంతున పాదాలకు అర్పిస్తుంటారు. దాని గురించి మొహరం పండుగ ఇక్కడ చాలా ప్రసిద్ధ. అబ్బాస్ అలీ తాతన మొహరం పండుగ అంటే పెద్ద పండుగ. ఇక్కడ మా ఊర్లో అన్ని రకాలు ఒక్కరు అందరూ ఏ జాత భేద లేకుండా మా మందరూ ఒక్కరాన్ని చేసుకుంటా వచ్చాను. ఇన్ని వరకు 31 7 సంవత్సరాల నుంచి ఇక్కడ మొహరం పండుగ అబ్బాస్ అలీ తాత జరుగుతుంది, బాగా వైభవంగా జరుగుతుంది. దాని గురించి ఇక్కడ వచ్చి ఆంధ్ర నుంచి మా భక్తులు, మా ఆత్మీయులు, టీవీ ఛానల్ వచ్చి ఇక్కడ వీడియో చేసి మన గురించి మాట్లాడుకుంటా అనుకూలం చేసుకునే వారికి ధన్యవాదాలు చెప్తుంటున్నాం. దాని గురించి ఇక్కడ నుంచి తర్వాత ఈ మొహరం పండుగ అయిన తర్వాత మరి 41 దిన కార్యక్రమ చిరుతాపల్లిలో, అది మంత్రాలయం తాలూకు కౌతాళ మండల చిరుతాపల్లిలో జరుగుతుంది. అక్కడ సైతం బాగా జరుగుతుంది అబ్బాస్ అలీ తాత వారిది. దాని గురించి ఇక్కడ చాలా బాగా జరుగుతుందా. దాని గురించి అందరూ శాంతిగా ఆ పండుగ చూసి బంగారం మూర్తి చేశాం ఇక్కడ. ఒక్కో 111 తల బంగారు మూర్తి చూసి, ఆ మూర్తి చూసి అందరూ ధన్యులవ్వాల. దాని గురించి అంత శాంతిగా జరుగుతుందంతా నేను చెప్తున్నాను. జై జై హింద్, జై భారత.